ఓ పక్క సినిమాలు, మరో పక్క రాజకీయం అంటూ ఫుల్ బిజీగా ఉన్న నాయకుడు పవన్ కల్యాణ్ చేతిలో ప్రస్తుతం మూడు సినిమాలున్నాయి. అందులో హరిహర వీరమల్లు, ఓజీ సినిమాలు రెండు భాగాలుగా రూపొందుతున్న విషయం తెలిసిందే. ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలో కూడా పవర్ స్టార్ పవన్ కల్యాణ్ నటిస్తున్నారు. ఈ సినిమా హరీష్ శంకర్ దర్శకత్వంలో రాబోతోంది. పవన్ కల్యాణ్ రాజకీయాల్లో ఎన్నికల ప్రచార పనుల్లో బిజీగా ఉండటంతో ఈ సినిమా షూటింగ్స్ వాయిదా పడ్డాయి. కానీ ఇప్పుడు పవన్ కల్యాణ్ మళ్లీ సినిమా షూటింగ్స్ మొదలు పెడతారు అనే టాక్ వినిపిస్తోంది. ఎప్పుడు అనే విషయం ఇంకా ప్రకటించాల్సి ఉంది. రెండు సినిమాలు రెండు పార్టులా రాబోతున్నాయి కాబట్టి మొత్తం ఐదు సినిమాలు అన్నమాట. ఇదిలా ఉంటే పవన్ కల్యాణ్ పిఠాపురం ఎమ్మెల్యేగా గెలిచారు. మరి ఎమ్మెల్యేకు ఇచ్చే శాలరీ ఎంత ఉంటుందనే క్యూరియాసిటీ చాలా మందిలో ఉండే ఉంటుంది. ఇక పవన్ కల్యాణ్ గెలిచిన తర్వాత ఎమ్మెల్యేగా నాకు వచ్చే శాలరీ తీసుకుంటానని, అలా తీసుకోవడానికి కారణం కూడా వివరించారు. జీతం తీసుకుంటున్నప్పుడు ప్రజలు తన కాలర్ పట్టుకుని డబ్బులు తీసుకున్నావు కదా అని అడుగుతారు, పని చేయకపోతే అని మాట్లాడారు. ఇదిలా ఉంటే ఏపీలో ఎమ్మెల్యేకి ఇచ్చే జీతం నెలకి లక్షా పాతిక వేలు. గతంలో ఎమ్మెల్యేలకు క్వార్టర్స్ ఇచ్చేవారు. ఇప్పుడు అది లేకపోవడంతో యాభై వేల హౌస్ రెంట్ అలవెన్స్ అదనంగా ఇస్తున్నారు. వీటితో పాటు ఫోన్ సదుపాయాలు, సిట్టింగ్ అలవెన్స్, వారి అవసరాలకు తగ్గట్టుగా వన్ ప్లస్ వన్ లేదా టూ ప్లస్ టూ గన్మెన్ సిబ్బందిని కూడా అందిస్తున్నారు. అంతేకాదు వాహనాల కొనుగోలు కోసం అడ్వాన్స్ ఇస్తారు. ల్యాప్టాప్లు, ట్యాబ్లు కూడా అందిస్తారట. భారతదేశంలో ఉన్న ఎమ్మెల్యేలందరికీ ఒకే రకంగా జీతం వస్తుందా అనే అనుమానం కూడా మీలో ఉండవచ్చు. కానీ అందరికీ ఒకే రకమైన జీతం ఉండదట. శాసనసభ్యులు, శాసన మండలి సభ్యుల జీతాల విషయాల్లో పరిమితులు ఉండవు. ఆ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని పరిగణలోకి తీసుకుని జీతాల్ని నిర్ణయిస్తారు. శాసనసభ్యులకు జీతంతో పాటు నియోజకవర్గ allowance, contingency allowance, secretariat allowance, conveyance allowance వంటివి అందుబాటులో ఉంటాయి. అసెంబ్లీ సమావేశాల్లో సభకు హాజరైతే ప్రతిరోజు హాజరైన వారికి సిట్టింగ్ అలవెన్స్ ఇస్తారు. ఇక మాజీ ఎమ్మెల్యేలకి పెన్షన్తో పాటు ట్రావెల్, మెడికల్ సదుపాయాలు ఉంటాయి. మొత్తం మీద ఒకరోజు షూటింగ్ కోసం రెండు కోట్లు తీసుకునే పవన్ కల్యాణ్ ఎమ్మెల్యేగా నెలకు లక్షా యాభై వేల జీతం తీసుకుంటున్నారు. అందుకే ప్రజలకు సేవ చేయడానికి రాజకీయాల్లోకి వచ్చారని నమ్ముతున్నారు ప్రజలు.